ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహించబడినని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు. బుధవారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్టు ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో మూడు రోజుల పాటు మహాశివరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల పద్నాలుగవ తేదీ శనివారం నుండి పదహారవ తేదీ సోమవారం వరకు మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడినని తెలిపారు. పద్నాలుగవ తేదీ ఉదయం స్వామివారు అమ్మవార్లను పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెలను చేయటం జరుగునని అన్నారు. మహాశివరాత్రి నాడు ప్రాతకాలం నుంచి మధ్యాహ్న సమయం వరకు విశేష అభిషేకాలు అత్యంత వైభవంగా జరపబడనన్నారు. సాయంత్రం ప్రదోషకాలంలో ఎదురుకోలోత్సవం, ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం రాత్రి ఎనిమిది గంటలకు కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుందన్నారు. అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో స్వామివారి మహాన్యాస పూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం, భస్మాభిషేకం అనంతరం స్వామివారికి హారతులు ఇవ్వబడని తెలిపారు. ఆలయానికి విచ్చేసినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా క్యూ మార్గం ద్వారా ఆలయ కమిటీ వారిచే తీర్థ ప్రసాదాలను అందజేయబడినని అన్నారు. పదహారవ తేదీ మధ్యాహ్న సమయంలో భక్తులకు అన్నప్రసాద వితరణ, సాయంత్రం ఏడు గంటలకు స్వామివారు అమ్మవారి పౌలింపు సేవా కార్యక్రమం నిర్వహించనుందని అన్నారు. పదిహేడవ తేదీ ఉదయం పది గంటలకు సామూహిక చండీ హోమ కార్యక్రమం నిర్వహించబడుతుందని అన్నారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. భక్తమహాశయులు కూడా విజ్ఞప్తి, శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో మహాశివరాత్రి సందర్భంగా అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. పద్నాలుగో తారీఖు నాడు ఉదయం పది గంటలకి స్వామివారిని అమ్మవారిని ఉభయుని కూడా పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెలుగా చేయడం జరుగుతుంది. మహాశివరాత్రి నాడు ప్రాతకాలంలో ఐదు గంటల నుంచి మాధ్యాహ్న సమయం వరకు కూడా అత్యంత వైభవంగా అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే సాయంత్రం ప్రదోషకాలంలో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమం, అనంతరం ఎనిమిది గంటలకి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. అర్ధరాత్రి సమయంలో స్వామివారికి లింగోద్భకాల సమయంలో మహన్యాసపూర్వక ఏకాదశాభిషేకం, అనంతరం విభూతితో ప్రత్యేక అభిషేక కార్యక్రమం జరుగుతుంది. స్వామివారికి అత్యంత వైభవంగా మహాశివరాత్రి నాడు ఈ లింగోద్భకాల సమయంలో శివుడికి అభిషేకం చేసిన విభూతి రాసినా కూడా చాలా ప్రశస్తం ఉంది. ఈ లింగోద్భకాల సమయంలో స్వామివారిని ఎవరు సేవిస్తారో వాళ్ళకి జన్మతః చేసిన పాపాలను కూడా నశించి తర్వాత కైలాసానికి చేరడానికి పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది. అంతటితో మరుసటి రోజు సోమవారం స్వామివారికి అత్యంత ప్రీతిగా మన దేవాలయంలో ప్రాతకాలంలో కళ్యాణ మహోత్సవం జరిగిన సందర్భంగా విశేషంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అనంతరం సాయంత్రం పౌలింపు సేవా కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామి యొక్క లీలా వైభవాన్ని తిలకించి శ్రీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి విశేషమైన దర్శనం, విశేషంగా ప్రసాదాలు పంచడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొనడానికి వస్తురూపేణ ధనరూపేణ మీ సహకారాన్ని అందించి స్వామివారి లీలా వైభవాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రవలసిందిగా కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అలాగే దేవస్థాన ఆలయ ప్రధాన అర్చకుడుగా చంద్రబాబు వెంకటస్వామి శాస్త్రి, సహాయార్చకుడుగా నాగ సారథ్యంలో, అంటే దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా విశేషంగా విచ్చేసి స్వామివారి దర్శించవలసిందిగా కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.